ఇక మాజీ మంత్రి పేర్ని నాని భార్యను అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తారని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే Pantham Nanaji విమర్శించారు. పవన్ కళ్యాణ్ గ్రామ సభలు పెట్టి ప్రతి గ్రామాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తారని తెలిపారు. గ్రామ సభలు పెట్టి చర్చిద్దాం, ముందుకు రావాలని నానిని సవాల్ చేస్తారు. ప్రజలు ఏ ప్రభుత్వం వచ్చాక పరిస్థితి ఎలా ఉందని చెబుతారని Pantham Nanaji అన్నారు.
వాటిలో చూస్తా ఉన్నాను నెల రోజుల నుంచి. ఆడెటు పారిపోయాడు ఒకడు, ఇంకోటి ఇటు పారిపోయాడు, ఒకడు జైలుకి పోయాడు. కానీ నువ్వు ఇంకా ఆడదాన్ని అడ్డు పెట్టుకుని ఇంట్లో ఆడ మనిషిని అడ్డు పెట్టుకుని జైలుకి వెళ్ళకుండా దాక్కుని నోటికి వచ్చినట్టు మాట్లాడుతా ఉన్నావు. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన పనులు ఏంటి, మీరు మీరు పెట్టిన బాకీలన్నీ మేము తీర్చుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రతి కాంట్రాక్ట్ని బతిమాలుకుంటూ ఉన్నాం. ట్యాంకులు సగం కట్టి వదిలేశారు, పైప్ లైన్ సగం చేసి వదిలేశారు, ఎక్కడికక్కడ రోడ్లు సగం నిర్మాణం చేసి వదిలేశారు. వాళ్ళందరికీ పాత బకాయిలు కట్టుకుంటా మేము అన్నీ చేసుకుంటా ఒక అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటే మీకు పార్టీ జెండా తప్ప వేరే జెండా ఎగరండి మీకు ఎప్పుడైనా చేతనా? పార్టీ పార్టీ జెండా కాకుండా జాతీయ జెండా ప్రతి చోట ఎగరాలని చెప్పి జాతీయ జెండా ఎగరేసినందుకు పంచాయతీలకి నిధులు ఇచ్చినటువంటి గొప్పతనం ఇవాళ పవన్ కళ్యాణ్ గారు తప్ప ఎవరికదని చెప్తా ఉన్నారు. సరే, ఫైనల్గా ఏదేమైనా సరే ఇవాళ పేర్ని నాని కానీ జగన్మోహన్ రెడ్డి కానీ YCP నాయకులందరికీ కానీ నేను ఒకటే ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈవేళ మీరు చెప్తా ఉన్నారు పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేసామని మీరు చెప్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు నిర్వీర్యం చేశారని చెప్పి మీకు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మళ్ళా.